మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారు అండి తారక్ గారు కూడా చెప్పలా ఏది రామారావు గారికి నేను ఇష్టమైన మనవాణ్ణి నేను ఒక్కడనే ఇష్టమైన మనవాడిని ఇంటి రామారావు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇంటి రామారావు గారికి ఇంటి రామారావు గారికి ఆయన ఇష్టమైన అది మీరు స్ట్రెస్ చేశారు ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు ఇంటి రామారావు గారికి అందరూ సమానమే అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ అభిమానులు వంశ వీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే రామారావు గారు తన పేరుని ఈ పెట్టారు అది ఒకటి ఆయన పెట్టలేదు హరికృష్ణ గారు పెట్టారు గారు ఇప్పుడు మీరు చెప్పేది వినాయకరావు గారు రామారావు గారు పెట్టలేదు హరికృష్ణ గారు జానకి రామ్ తారక రాము కళ్యాణరామ్ తారక రామని ఆయన పెట్టారు ప్యూర్లు యాక్సెప్ట్ చేశారు కదా సార్ యాక్సెప్ట్ చేశారు ఇప్పుడు